ఓం శ్రీ మాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారికి మనం రవ్వ కేసరిని చేసి సమర్పిస్తాము. అమ్మవారి కథలతో ప్రసాదాలు, నైవేద్యాలు. ఇక్కడ రవ్వ కేసరికి నేను ఫుడ్ కలర్ని యూజ్ చేయలేదు. యూజ్ చేయకూడదని కాదు, కానీ ఎప్పుడో చాలా రేర్ అవసరం అనుకుంటేనే మనం యూజ్ చేయాలి దాన్ని. ఆరోగ్యానికి కూడా అంత అది హేటే చేస్తుంది కానీ మంచి అయితే చేయదు. ఇక్కడ నేను రవ్వ కేసరికి మంచిగా కలర్ రావడానికి క్యారెట్ను అలాగే బీట్రూట్ని తీసుకొని ఆ జ్యూస్ని రవ్వ కేసరికి నేను యూజ్ చేశాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు కూడా పెడితే మంచిది. అయితే ఇక కథలోకి వెళ్దాము. శివుణ్ణి పెళ్లి చేసుకోకముందు అమ్మవారు పడిన కష్టాలు, అలాగే చేసిన ఘోర తపస్సులు, వాటి ఫలిత అవతారాలు, అవతారాలెత్తిన తర్వాత వధించిన రాక్షసుల పేర్లతో సహా మనం ఆమె కథలను చెప్పుకున్నాం. అలాగే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆమె అవతారాలు, జరిగిన కథలను కూడా మనం చెప్పుకున్నాము. అలాగే దశమహావిద్యలను కూడా చెప్పుకున్నాము. మొత్తం 10 అమ్మవార్ల గురించి కూడా మనం దానిలో క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. అలాగే విజయవాడ ఇంద్రకీలాద్రి పైన అమ్మవారు ఎలా వెలిసారో ఆమె ప్రత్యేకతలను కూడా మనం తెలుసుకున్నాము. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు 9 రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారు. దక్షిణాయనంలో వచ్చే ఈ పండుగ వెనుక ఎంతో ప్రాధాన్యత ఉంది. అమ్మవారిని మొదట 3 రోజులు పార్వతీగా, తర్వాత 3 రోజులు లక్ష్మిగా, చివరి 3 రోజులు సరస్వతిగా పూజిస్తారు. దశమి రోజున రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు అమ్మవారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధారిణి అయిన హిమవంతుని కుమార్తెగా శైలపుత్రిగా నంది వాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రి గాథ కథ పూర్తిగా మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నాము. శైలపుత్రి దేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను, యశస్సును అందిస్తుంది. ఇక రెండో అవతారం బాలా త్రిపుర సుందరీదేవి. రెండో రోజు పరాశక్తిగా అమ్మవారు దర్శనమిస్తారు. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత.
అమ్మవారి కథను పూర్తిగా మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నాం. షోడశ మహావిద్యకు అధిష్టాన దేవత అమ్మవారు. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తూ ఉంటారు. అందుకే ఈ రోజున 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారు స్వరూపంగా భావించి కుమారి పూజ అనే పూజ చేస్తారు. త్రిశతి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. సత్యం సంతానాన్ని అనుగ్రహిస్తుంది అమ్మవారు. అభయహస్తముద్రతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. ఇక్కడ చిత్రం ఏమిటంటే మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత ఈ బాలాదేవి. అందుకే ముందుగా మనం బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలము. ఈమె పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరకుగడ విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభిష్టాలను ఈమె సిద్ధింపచేస్తుంది. ఈమె శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. ఎప్పుడు లలిత అష్టోత్తరంతో పూజిస్తూ ఉండాలి. ఓం హై హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మాంగళ్య భాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. అమ్మవారికి పాయసం నివేదన చేయాలి. త్రిశతి పారాయణం కూడా అమ్మవారికి చేయాలి. ఇక మూడవ శరన్నవరాత్రి అమ్మవారు దర్శనమిచ్చేది గాయత్రి రూపం. అయితే సకల వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీదేవి అమ్మవారు. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్ర, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది అమ్మవారు. ఆదిశంకరులు అమ్మవారిని గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపముగా అర్చించారు. ప్రాతకాలములో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖములో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయములలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రీదేవిని ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. గాయత్రి ఉపాసన వలన బుద్ధి తేజోవంతము అవుతుంది. గాయత్రి మంత్రజపము చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారిని పారాయణం చేసి ఆ రోజు అల్లంగారెలు, బెల్లం పాయసము నివేదన చేయాలి. శ్రీ గాయత్రీదేవి అలంకారము రోజు చేయవలసిన పూజా విధానాలు చాలానే ఉంటాయి. మనము ఇక్కడ అమ్మవారి మొదటి రెండు అవతారాల గురించి పూర్తిగా కథలను తెలుసుకున్నాం. గాయత్రీదేవి గురించి కూడా పూర్తిగా కథలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషిస్తూ ఉండేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపారాయణుడై తీవ్రమైన తపస్సు చేస్తాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడుతుంది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలి అన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్తాడు. మరేదైనా వరం కోరుకో అంటాడు. అంతటా ఆ రాక్షసుడు చతురానన మరణం అనివార్యం. అయితే యుద్ధరంగంలో కానీ, శస్త్ర అస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవ్వరి చేత కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళ గల జంతువు చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరమిమ్మని కోరుతాడు.